హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే బజ్జీ మిరపకాయలతో నేను పచ్చడి చేశాను. పూర్తి వీడియో చూడండి. ఈ మిరపకాయలతో ఎప్పుడైనా పచ్చడి చేశారండి? ఇవి బజ్జీ మిరపకాయలు అంటారు కదండి. ఈ వీటితో పచ్చడి చేస్తే అసలు వీటితో పచ్చడి చేస్తే సూపర్గా ఉంటుందండి. ఈరోజైతే ఎలా చేయాలి ఏంటి అనేది నేను చూ చేసి చూపిస్తానండి. పచ్చిమిరపకాయలు ఒక పావు కిలో అయితే తీసుకున్నానండి. వీటిని అయితే ఇప్పుడు తొడియాలు తీసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో బజ్జీలు వేసుకునే పచ్చిమిర్చి అనమాట, గ్రీన్ పచ్చిమిర్చి. తొడియాలు తీసుకోవాలి. తొడియాలన్నీ తీసానండి, నీట్గా కడిగాను పచ్చిమిర్చిని. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. ఇలా కాయలు కాయలు వేసామనుకో లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది మిరపకాయని. సన్నగా కట్ చేసి వేయటం వల్ల పచ్చిమిరపకాయలు పేలకుండా ఉంటాయి. ఇవి బజ్జీ మిరపకాయలు అంటారు కదండి, అవండి. ఈ బజ్జీ మిరపకాయలు అయితే తొడియాలు తీసేసి నీట్గా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసాను అనమాట. ఈ బజ్జీ మిరపకాయలతో చింతపండు వేసి నువ్వులే చేస్తే పచ్చడి సూపర్ టేస్ట్గా ఉంటుంది అనమాట. వేడివేడి అన్నంలోకి నేను ఒక పావు కిలో బజ్జీ మిరపకాయలు అయితే తీసుకొని ఇలా కట్ చేశానండి. ఇప్పుడైతే వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టీల్ అయితే కళాయి అదనా స్టీల్ అయితే పెట్టానండి ఫ్రైలు చేసేది. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు పావులు ఆయిల్ అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేయించుకోవాలి కాబట్టి రెండు పావులు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు అయితే వేసానండి. అలానే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసాను. నాలుగైదు మెంతులు కూడా వేసానండి. ఇప్పుడు ఇవి ఒక్కసారి నూనెలో ఒక్కసారి చిటపటలాడంగానే ఈ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి నూనెలో. పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలండి. అసలు ఈ బజ్జీ మిరపకాయలతో పచ్చడి చేయండి అండి. టమాటా పచ్చడి అయినా, చింతపండు పచ్చడి అయినా, నువ్వుల పచ్చడి అయినా అసలు టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు పేలుతాయి కాబట్టి మూత పెట్టుకొని ఆయిల్లో మగ్ మగ్గనివ్వాలి పచ్చిమిర్చి. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఆయిల్లోనైతే మంచిగా మగ్గిపోయాయి మిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, అలానే మెంతులు. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కనైతే పెట్టానండి. ఇప్పుడు దీంట్లోనే నువ్వులు వేసుకోవాలి. ఒక అరకప్పు నువ్వులు కూడా వేసుకోవాలి.
నువ్వులు వేసుకొని ఒక్కసారి నూనెలో కలపాలండి. ఒక నిమిషం, ఘాటు వస్తుంది. నువ్వులు పేలుతున్నాయి చూడండి, చిట్టుపట్టని. చూసారు ఎలా ఉన్నాయో మిరపకాయలకి నువ్వులు అంటే భలే ఉన్నాయి చూడటానికి. మిరపకాయలు అయితే ఎంత బాగున్నాయో, చిప్స్ లాగా ఉన్నాయి. ఇప్పుడు ఈ వీటిని ప్లేట్లో తీసుకోవాలండి. వీటిని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చిటపటలు ఆడుతున్నాయి నువ్వులైతే. స్టీల్ గంట తీసుకుంటే సౌండ్ వస్తుందని చెప్పి చెక్క గంట తీసుకుంటే చెక్క గంటకి రావట్లేదు సరిగ్గా, నువ్వులైతే అతక్కపోయినాయి. మళ్ళీ ఇదే కళాయి అయితే పెట్టుకున్నానండి. నువ్వులు ఉన్నాయి మొత్తము. ఇప్పుడు దీంట్లో చింతపండు, అమ్మో ఒక కాలుకు తలిగింది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నానండి. కొన్ని వాటర్ అయితే పోసేసాను. ఇది కొంచెం మగ్గనివ్వాలి, కొంచెం అంతా ఆయిల్ వేసుకొని మగ్గనివ్వాలండి చింతపండు. వాటర్ అయితే వేయట్లేదు, ఒక స్పూన్ ఆయిల్ వేసేసి కొంచెం మగ్గనివ్వాలి చింతపండుని, పచ్చి వాసన లేకుండా ఉంటుంది. డైరెక్ట్గా పచ్చి వేసామనుకో కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది పచ్చడి. ఒక రెండు నిమిషాలు చింతపండుని మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. గింజ లేదు, నీట్గా చిక్కు తీసి గింజలు కూడా లేకుండా చేసి పంపించిందండి మా అమ్మ. చింతపండు అయితే ఎప్పుడు గింజ తీసి నీట్గా చిక్కు తీసి పంపిస్తుంది. చింతపండు గుజ్జు కొంచెం ఆయిల్లో మగ్గితే మనకి పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. చిక్కుడుకాయ పచ్చడి, కాకరకాయ పచ్చడి పెట్టేటప్పుడు కూడా చాలామంది చింతపండు గుజ్జుని కాగబెట్టి ఆయిల్లో కొంచెం ఆయిల్ కొంచెం వేసి చింతపండు చింతపండు గుజ్జుని కాగబెట్టి పచ్చళ్ళు వేస్తే పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వేడికి గుజ్జు అనేది మంచిగా మగ్గుతుంది.
వేడి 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 మీద పట్టొద్దండి పచ్చడి, చల్లారిన తర్వాత పడితేనే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, పచ్చడి కూడా టేస్ట్గా ఉంటుంది. వీటిలో కొంచెం ఒక ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి చల్లారిన తర్వాత. చూడండి నువ్వులు ఎలా వచ్చాయో, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, మెంతులు. చూడటానికి కలర్ఫుల్గా ఉందండి మిరపకాయ అయితే. చల్లారనివ్వాలండి. చల్లారాయండి పచ్చిమిర్చి అయితే మంచిగా చల్లారాయి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ లేనొచ్చింది, మిక్సీ పట్టుకోవాలండి. చల్లారాయండి పచ్చిమిర్చి అయితే. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టానండి. ఇప్పుడు అలానే చింతపండు గుజ్జు కూడా కొంచెం చల్లారిపోయిందండి. ఈ చింతపండు గుజ్జు కూడా దీంట్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని మిరపకాయలు కారం ఉంటాయి కారం ఉంటాయండి, అందుకని నేను చింతపండు కొంచెం వేసాను. కొన్ని కారం ఉంటాయి, కొన్ని కారం ఉండవు కాబట్టి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసే వేసాను. మీరు కారం లేవు అనుకుంటే కొంచెం చింతపండు తగ్గించుకోవచ్చండి. మిక్సీ పట్టాలి. మిక్సీ అయితే పట్టానండి, చూడండి. అడుగున ఒక్క మిరపకాయ అయితే నలగలేదు. మళ్ళీ ఒక్కసారి పట్టుకున్నానండి. ఇప్పుడైతే పట్టానండి పట్టానండి మొత్తం చూసారు కదా. ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా కూడా బాగుంటుందండి. ఇంకా తాలింపు వేస్తేనే ఏంటంటే ఇంకొంచెం టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. ఒక వారం రోజులు ఉన్నా కూడా పచ్చడి పాడవకోకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే తాలింపు వేద్దామండి. జ్వరం తగిలినప్పుడు, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా తినాలి అంటే ఇలా చేయండి. బజ్జీ మిరపకాయలతో పచ్చడి సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి అయితే పెట్టానండి, స్టీల్ కళాయి. రాతిన కళాయిలు లేవండి, ఖమ్మంలో ఉన్నవి, ఇక్కడికైతే ఎక్కువ తేలేదు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక పచ్చడి కాబట్టి కొంచెం ఒక మూడు పావులు ఆయిల్ అయితే వేసుకున్నామండి. పచ్చళ్ళలో కొంచెం ఆయిల్ ఉంటేనే మనం అన్నం కలుపుకున్నప్పుడు కొంచెం ఆయిల్ తగులుతూ బాగుంటుంది. మినపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, తాలింపు గింజలు అన్నీ మిక్స్ చేసి ఒక డబ్బాలో అయితే పోసుకొని పెట్టుకుంటా. ఇలా ఇలా డబ్బాలలో కలిపి పెట్టుకుంటాను. మళ్ళీ విడివిడిగా మినపప్పు వేరే, ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అవి వేరే పెట్టుకుంటానండి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే తాలింపు గింజలు వేసా, మిక్స్ చేసిన తాలింపు గింజలు అన్నీ వేసాను.
ఒకసారి కలుపుకున్నాము. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ వాతావరణం అయితే ఎంత వేడిగా ఉందోనండి, ఎండాకాలమో తెలియదు వర్షాకాలమో కూడా తెలియట్లేదు, అంత వేడిగా ఉంది. ఇంకా ఖమ్మంలో ఎండలు ఎక్కువగా ఉన్నాయంట. అలానే కరివేపాకు కొంచెం ఇంగువ వేసుకోనండి. నేను పప్పులో పచ్చడిలో ఇంగువ అయితే వేసుకుంటానండి కంపల్సరీగా. ఒకసారి అయితే కలుపుకోండి ఇంగువ వేసుకున్న తర్వాత. అలానే చిటికెడు పసుపు వేసుకోవాలండి, చిటికెడు అలా. ఇప్పుడు ఈ పచ్చడిని మొత్తం తాలింపులో వేయాలండి. తాలింపులో వేసుకొని కలుపుకోవాలి. ఒక్క నిమిషం మగ్గనివ్వాలండి. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి, బాగుంటుంది టేస్ట్ మాత్రాన. పండుగ అయిపోయింది ఆకు. ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకోతున్నానండి. చూసారు కదా, బజ్జీ మిరపకాయలతో నువ్వులు వేసి పచ్చడి చేస్తే అనమాట సూపర్గా ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తింటంటే అబ్బా ఎంత బాగుంటుందోనండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, తినాలనిపించినప్పుడు ఒక్కసారి మీరు తప్పకుండా బజ్జీ మిరపకాయలతో ఒక్కసారి ఇలా పచ్చడి చేయండి అండి. నువ్వులు చింతపండు వేసి సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ మీకు ఇలా చేసుకొని తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ పచ్చడి. సో ఇప్పుడు నేను తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసారు కదండి, పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కానీ నూనె వేసుకొని కానీ తింటే సూపర్గా ఉంటుంది.
వేడి వేడి అన్నం ప్లేట్లో అయితే పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నం కాలుతుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి అయితే వేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. అబ్బా సూపర్గా ఉంది కదా, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా అంటే చాలా బాగా కుదిరింది పచ్చడి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.